మీ దెబ్బకు దాకర మైండ్ బ్లాంక్ అయిపోయింది యశస్వని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్టిపోయింది ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు అంతకుముందే సరిగా మాట్లాడరా ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు ఛాన్స్ కొట్టిన దెబ్బకు యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడాలి బితిరి బిత్తి అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు అందుకనే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాడు చట్టీ బాబు మేమైతే ఊహించలే ఓటమి మామూలు ఓటమా మామూలు ఓటమా ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్వి రెడ్డి ఓటమి రెడీవని నాయకులని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలకుట్టి పొలిమె రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్వి గారికి ఇచ్చారు நிஜங்க நீ அந்த கூட உதயபூர்வங்க பருட அபினந்த தெயே தாதம் தெரிஞ்சுனா